కావలి నియోజకవర్గంలో ఎక్కడకు వెళ్లినా అభివృద్ధి తనతోనే సాధ్యమని చెబుతున్నారని కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వతంత్రంగా పోటీ చేయనున్న పసుపులేటి సుధాకర్ తెలిపారు. గురువారం కావలి మాజీ దర్గా ప్రెసిడెంట్ షమీవుల్లా వైసీపీని వీడి పసుపులేటి సుధాకర్ చెంతకు చేరారు. కండువా వేసి ఆహ్వానించిన సుధాకర్ తన వద్ద సముచిత స్థానం కల్పిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ ఎవరిని కదిలించినా ఇప్పటి వరకు నాయకులు మా రక్తమాంసాలను పిండుకుని తాగేశారన్న బాధను వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు పాలించిన నాయకులు చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు శాంసన్, వాణి, వాసంతి తదితరులు ఉన్నారు.
మా రక్తం మాంసాలంతా ఈ నాయకులు పిండుకొని తాగేశారు. ఏదైనా అభివృద్ధి చేశారంటే అది మీరే చేసి ఉన్నారు ఇప్పటి వరకు, మీతోనే సాధ్యం అవుతుంది కాబట్టి మేమంతా కూడా మీ అంటున్నామని చెప్పని ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా అదేవిధంగా చెప్తున్నారు. వార్డులో కూడా అదేవిధంగా చెప్తా ఉన్నారు. అభివృద్ధి అనేది జీరో ఉంది కాబట్టి సొంత అభ్యర్థిగా నిలబడినందుకు ప్రజలు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.